ఒకరోజు చినుకి తన తోటి పక్షులతో మాట్లాడుతూ, మనమంతా పగటిపూట తిండి కోసం వెళ్తాం, రాత్రి ఇంటికి వస్తాం. కాని మన జీవితంలో కొత్తదనం ఏమీలేదు. మనం పెద్ద అడ్వెంచర్ చేయాలని అనిపిస్తోంది అని చెప్పింది. అది విన్న పెద్ద కాకి నవ్వుతూ, అడ్వెంచర్ అంటే అది సరదా మాత్రమే కాదు, కొన్నిసార్లు అది ప్రమాదకరంగా ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, చినుకి అని సూచించింది. ఒకరోజు చినుకి తన తోటి పక్షులతో మాట్లాడుతూ, మనమంతా పగటిపూట తిండి కోసం వెళ్తాం, రాత్రి ఇంటికి వస్తాం. కాని మన జీవితంలో కొత్తదనం ఏమీలేదు. మనం పెద్ద అడ్వెంచర్ చేయాలని అనిపిస్తోంది అని చెప్పింది. అది విన్న పెద్ద కాకి నవ్వుతూ, అడ్వెంచర్ అంటే అది సరదా మాత్రమే కాదు, కొన్నిసార్లు అది ప్రమాదకరంగా ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, చినుకి అని సూచించింది. చినుకి ఆ కాకి మాటలను పట్టించుకోలేదు. మరుసటి రోజు తను తన స్నేహితురాలు బంగారానికి, నువ్వు కూడా నాతో రావాలి. అడవికి వెళ్ళి మనం కొత్త ప్రదేశాలు చూడాలి అని చెప్పింది. బంగారం మొదట తర్జన భర్జన పడింది. కాని చినుకి ఉత్సాహానికి ఆకర్షితమై ఆఖరికి అంగీకరించింది. ఇద్దరూ పెద్ద చెట్టును వదిలి అటవీ దారిలోకి పయనమయ్యారు. చినుకి, బంగారం అడవిలో కొత్త జంతువులను చూసి ఆశ్చర్యపోయాయి. పులులు, ఏనుగులు, ముళ్ళుపందులు, ప్రతి జంతువు వాటి పని నిమగ్నంగా ఉండేది. ఆ సమయంలో ఒక పెద్ద పాము వారి దారిలోకి వచ్చింది. చినుకి బంగారాన్ని చూసి, పరుగు! పాము వస్తోంది అని అరచింది. తక్షణమే వారు చెట్ల మధ్యగా దాక్కున్నారు. ఆ ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత బంగారం ఆలోచిస్తూ, మనం ఇలా ఆలోచించకుండా నడిస్తే మరిన్ని సమస్యలు వస్తాయి. మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. చినుకి మొదట అంగీకరించలేదు. కాని ఆ అనుభవం ఆమె మనసును మార్చింది. అడవిలో మరో కొద్ది గంటలు గడిపిన తర్వాత చినుకి, బంగారం తమ మాతృచెట్టు వద్దకు తిరిగి వచ్చాయి. చినుకి తనను తాను అర్థం చేసుకుంది. తన ఉత్సాహం మంచి విషయమే అయినా అది జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని తెలుసుకుంది. అప్పటినుంచి చినుకి కొత్త ఆలోచనలతో, కానీ జాగ్రత్తగా జీవితం గడిపింది. బంగారంతో కలిసి మరిన్ని చిన్న చిన్న ప్రయాణాలు చేస్తూ వాళ్ళ అనుభవాలను ఇతర పక్షులతో పంచుకోవడం ప్రారంభించింది. ఈ కథ ద్వారా పిల్లలు నేర్చుకోవాల్సింది, ఉత్సాహం గొప్పదే, కానీ అది జాగ్రత్తగా ఉండాలి. సాహసాలను అనుభవించడంలో తప్పులేదు, కానీ జాగ్రత్తలతో జరగాలి.